Bigg Boss Telugu season 7 రీసెంట్గానే ముగిసిన సంగతి తెలిసిందే. ఈ సీజన్లో రైతు బిడ్డగా ఎంట్రీ ఇచ్చిన పల్లవి ప్రశాంత్ విన్నర్ కాగా TV actor Amardeep Chowdary runner up గా నిలిచారు. బిగ్ బాస్ హౌస్ లోకి సెకండ్ కంటెస్టెంట్ గా ఎంట్రీ ఇచ్చిన శివాజీ గారు మాత్రం చాలా ఇంపాక్ట్ చూపించారనే చెప్పాలి.
బిచారు.
అసలు ఒకానొక టైంలో అతనే విన్నర్ అవుతారని కూడా అనుకున్నారు.
అంతా.
అంతగా హీరోగా ఎన్నో సినిమాల్లో నటించిన శివాజీ గారు ఈ మధ్య కాలంలో ప్రేక్షకులకి బాగా దూరమయ్యారనే చెప్పాలి. కానీ బిగ్ బాస్ ద్వారా ఆయన మళ్ళీ ప్రేక్షకుల్లోకి వచ్చారు. మంచి టైం ని తీసుకొచ్చిందనే చెప్పాలి ఆయనకి. అయితే బిగ్ బాస్ తర్వాత ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. అయితే శివాజీ గారు మాత్రం టోటల్ రూటే మార్చేశారనే చెప్పాలి. ఫుల్ బిజీ అయిపోయారు. హౌస్లోకి వెళ్ళక ముందే ఆయన చేసిన #90 సిరీస్ ఇప్పుడు రిలీజ్ అయ్యి ఊహించినంత సక్సెస్ అయితే అయ్యింది. అలాగే స్టార్ మాలో షోస్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు రీసెంట్గానే మరో కొత్త రోల్ని ప్లే చేస్తున్నారు శివాజీ గారు. కింగ్ నాగార్జున గారి నా సామిరంగా మూవీ సంక్రాంతికి రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా శివాజీ గారితో స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూనైతే ప్లాన్ చేశారు. ఈ రోజు ఆ ఇంటర్వ్యూ షూట్ కూడా అయిపోయిందట. యాక్టర్ నుంచి హోస్ట్ గా మారారు శివాజీ గారు. అయిపోయింది అనుకున్న శివాజీ గారి కెరియర్ ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ పుంజుకుందనే చెప్పాలి. త్వరలో #90 సెకండ్ సిరీస్ కూడా రాబోతోంది. మరి టీవీలో వెబ్ సిరీస్ తో పాటు సినిమాల్లో కూడా శివాజీ కనిపించాలని శివాజీ ఫ్యాన్స్ అయితే బలంగా కోరుకుంటున్నారు. మరి కనిపిస్తారో లేదో చూడాలి.